శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం, అంటే లాభాధిపతిగా ధనస్థానంలోకి శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల నుంచి ధన సహకారం లభిస్తుంది. అది స్నేహితులు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీకు చాలా వరకు సహకరిస్తారు. కుటుంబంలో ఏదో ఒక పుణ్య కార్యక్రమం, శుభ కార్యక్రమం, బర్త్డే లాంటిదో జరిగే అవకాశం ఉంది. దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రులంతా మీ కుటుంబాన్ని సందర్శించి మీతో ఇచ్చినటువంటి చిన్న చిన్న విందు వాటిలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా ఈ వారం మీ కుటుంబంలో జరగడానికి అవకాశం ఉంది. దానికి మీ యొక్క తోబుట్టువులు, ఆడపడుచులు కూడా అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. పన్నెండో స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు మీకు ఏదో ఒక శుభం, ఒక మంచి ఈ సంవత్సరంలోనో ఈ వారంలోనో జరగడం వల్ల దానిని అభినందించడానికి కూడా చాలా వరకు దూరంగా ఉన్నటువంటి మిత్రులు మీ కుటుంబాన్ని సందర్శించడం, మొత్తం మీద ఈ వారం మీరు చాలా హ్యాపీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడో జరిగిపోయినటువంటి ఒక విషయం మీకు చాలా కలవర పెట్టడమో ఇబ్బంది పెట్టడమో జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ కర్కాటక రాశి వారికి అన్ని సౌకర్యాలు ఉన్నా, చాలా ఆనందంగా ఉన్నా, ఎప్పుడో ఏదో జరిగిపోయిందని దానికోసం చింతించిస్తూ ప్రస్తుతం వస్తున్నటువంటి సౌకర్యాల్ని, ఆనందాన్ని దూరం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ప్రస్తుతం మీకు అష్టమంలో రాహు వల్ల ఏదో కొన్ని ఇబ్బందులు ఏదో జరిగిపోయిందో మళ్ళా గుర్తుకు రావడం వల్ల కొద్దిగా అసహనానికి లోనవడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండాలంటే జరిగిపోయిన విషయాల్ని ఎప్పటికప్పుడు వదిలివేయడం జరుగుతుంది. అతను శత్రువైనా మీకు ఎంత అపకారం అయినా కూడా అదంతా కూడా మర్చిపోయి వారితో మీరు చక్కగా ఉంటే ఏ విషయమైనా సరే మీకు చక్కగా ఆనందంగా ఉండగలుగుతూ ఉంటారు. జరిగిపోయిన విషయాలు తలుచుకుంటే మాత్రం ఎప్పుడు మనోవిచారం, ఏదో ఒక ఇబ్బంది, బాధ కలుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆనందకరమైన విషయం ఏంటంటే చాలా కాలంగా మీరు ఏదైనా ఒక స్థిరాస్తితో భూమో కొనాలనే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరుతుంది. ముఖ్యంగా స్థిరాస్తులపైన, భూములపైన ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగిపోయే అవకాశం ఉంది. అటు జాయింట్ ప్రాపర్టీ ఉన్న మీకు పెద్దవాళ్ళ ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏమున్నా, లేదంటే మీకు అత్తగారి ద్వారా, అత్తవారి బంధువుల ద్వారా మీకు ఆస్తి రావాల్సి ఉంటే అది ఈ స్థిరాస్తి మీ పేరుకి ఈ సమయంలో మారే అవకాశం ఉంది. అది స్త్రీలకి వర్తిస్తుంది, అబ్బాయిలకు కూడా వర్తించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదైనా ఒక ల్యాండ్కో ఒక గృహానికో మీరు ఓనర్ అవబోతున్నారు ఈ వారంలో. సో అలాగే మీకు వృత్తిపరంగా కొన్ని అనుకోని మార్పులు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. తృతీయంలో రవి బుధ సంచారం పైన శనిగ్రహ దృష్టి ఉండడం వల్ల మీకు అనుకోకుండా ప్రభుత్వ పదవి కానీ వారసత్వంగా వచ్చే పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. లేదంటే మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపారంలో కొన్ని బాధ్యతలు మీకు అప్పచెప్పడం కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపారంలో మీరు ప్రవేశించడం కానీ ఈ సమయంలో జరిగే అవకాశం ఉన్నది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అటు నిరుద్యోగులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఎవరికైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా భూములు స్థిరాస్తుల పైన కూడా ఒక విధమైన ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలతో బిజినెస్ చేస్తున్నారో వారికి కుజుడు వల్ల అనుకూలత వల్ల ఏంటంటే అటు కుజుడు దశమ స్థానాన్ని పదకొండవ స్థానాన్ని వీక్షించడం వల్ల భూములతో వ్యాపారం చేస్తున్న వారికి చాలా మంచి లాభాలు ఈ వారంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ సహకారం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తూ ఉంటుంది. అంటే గతంలో మీరు ఏదైనా ఒక వృత్తి ప్రారంభించో, ఒక వ్యాపారం చేసో, లేదంటే చదువు మధ్యలో ఆగిపోయి ఉండో, సో ఏదన్నా కార్యక్రమం కొంతకాలంగా ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా అది ఈ సమయంలో మీరు ప్రారంభించడం వల్ల దాని యొక్క ఫలితాలు కూడా మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం అయితే ఉన్నది. బట్ ఏదైనా అన్ని విషయాల్లో కూడా ఈ కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల ఏదో ఒక అపవాదు, అపనింద మీ మీద వచ్చే అవకాశం ఉంది. అన్నీ సవ్యంగా సాగినప్పుడు కూడా చివరికి ఏదో ఒక చికాకు, ఇబ్బంది మీకు కలుగుతూ ఉంటుంది. కావాలనే కొంతమంది మీ అభివృద్ధిని చూసి వారలేక మీ మీద బురద జల్లే ప్రయత్నం లాంటివి చేస్తుంటారు. కాబట్టి అటువంటి విషయాలు ఏమి పట్టుకో పట్టించుకోకుండా మీకు మీ మనసుకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో ఆ దోవలోనే మీరు వెళ్ళండి. బట్ ఏదైనా మీకు ఈ వారం అంతా కూడా మీ పెద్దల పూర్వీకుల ఆశీస్సులు సంపూర్ణంగా లభించడం జరుగుతుంది. స్వస్తి. మనకి ఈ వారం ప్రధానంగా ప్రారంభం రోజు అమావాస్య ఉంటూ మర్నాడు నుంచి ఆశ్వీజ మాసం దసరా ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైతే జీవితంలో మనం ఇంకా ఏమీ చేయలేం, అటు వ్యాపారం నట్టం లేదు, ఏ ప్రయత్నము నెరవేరడం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళా మీ జీవితాన్ని తిరిగి ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నది మీకు స్టార్ట్ అవుతుంది. సో ఆ కారణం వల్ల ఏం చేస్తారంటే మీరు మీరు ఒక వ్యాపార సంస్థ నిర్వహిస్తుంటే కంప్లీట్గా ఒక ఐదు రోజులు, కుదరకపోతే మూడు రోజులు, కుదిరితే ఇంచుమించుగా ఒక వారం రోజులు కంప్లీట్గా క్లోజ్ చేసేయడం బెటరు. అంటే మీ స్టాఫ్కి అది సెలవు ఇచ్చేసి మీ కార్యకలాపాలన్నీ క్లోజ్ చేసి దాన్ని శుభ్రంగా అది వాస్తుపరంగా ఉన్నటువంటి మార్పులు అయితేనే, మిగతా పార్ట్నర్స్ వల్ల, స్టాఫ్ల వల్ల వస్తేనే, అంటే ఎవరు అవసరం అయితే వాళ్ళని ఉంచుకోవడం, ఎవరిది అవసరం లేదంటే వాళ్ళని పక్కన పెట్టడం. అలాగే మీ యొక్క సంస్థలోనూ మీ యొక్క గృహంలోనూ వేస్ట్ మెటీరియల్ మనకి ఇవి ఉపయోగపడవు, ఇవి ఇంకా పనిచేయవు అంటే ఏదైనా ఒక వస్తువు ఒక సంవత్సరం పాటు దాని ఉపయోగం లేదనుకుంటే కంప్లీట్గా దాన్ని మనం డిస్పోజ్ చేయవలసి ఉంటుంది. అంటే ఎవరికో ఒకరికి ఇవ్వడం కానీ బయట పారేయడం కానీ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ముఖ్యంగా పాత ఇనప సామాన్లు ఇరిగిపోయి అలాంటివి ఏమైనా ఇంట్లో కూడా ఖచ్చితంగా అంతా కూడా బయట పారేయండి. ఆఫీస్లో కూడా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేసుకొని చక్కగా తిరిగి మీరు ఏ వ్యాపారంలోనూ మరి అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి రోజు మళ్ళా తిరిగి ప్రారంభించండి మీ వ్యాపార కార్యకలాపాలు. కొత్త అకౌంట్స్ బుక్స్ పెట్టుకోండి, కొత్తగా అన్నీ సరి చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే తిరిగి మళ్ళా మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పాత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వదులుకోండి. చిన్న చిన్న బలహీనతలు ఏమైనా మీకుంటే పాత కంప్లీట్గా ఏదో బలహీనత లేకుండా మన వ్యాపారం అన్నది మన సంస్థ అనేది నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అది మరి డైరెక్ట్గా చెప్తే మీకు అంత సంస్కారవంతంగా ఉండదు కాబట్టి చిన్న చిన్న బలహీనతలు అవి కంప్లీట్గా వదులుకోండి. ఒక సంవత్సరం పాటు అదే పనితో నియమంగా మీరు ప్రారంభించి ముందుకు వెళ్ళి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యాపారం అనేది తిరిగి పుంజుకుంటుంది. ఇంట్లో ఏ మొహమాటం అక్కర్లేదు, ఏది కూడా మనకి అదేదో ఇది పాత వస్తువు అండి పూర్వకాలం అలాంటిది ఏముంది, మొత్తం అంతా కొత్తగా చేసుకోండి, కొత్తగా ప్రారంభించండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంత చేసినా కూడా మీకు సక్సెస్ రానప్పుడు ఒకసారి వ్యక్తిగతంగా మీ యొక్క వాస్తు, మీ యొక్క జాతకం ఇవన్నీ కూడా ఒక మంచి సక్సెస్ఫుల్ అస్ట్రాలజర్ దగ్గర చూపించుకొని ఏదన్నా దాన్ని సరి చేసుకోవడానికి కూడా మీకు ఒక అవకాశం ఉంది. ముందు ఇవి చేసేయండి. ఇంకా మనకి సరైనప్పుడు అప్పుడు సంప్రదించి దానికి సంపూర్ణ పరిహారం అనేది చేసుకుంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటే సక్సెస్ మాత్రం కంప్లీట్గా వస్తుంది. స్వస్తి.